బీఎస్సీ చదివాను అంటూ డాక్టర్ అవతారం. ఈమె చదివింది బీఎస్సీ, పెద్ద డాక్టర్ సారేమో ఆర్ఎంపీ. ఆయనే ఆర్ఎంపీ, ఆయన కింద ఇద్దరు అసిస్టెంట్లు. గతంలో అధికారులు సైతం చెప్పినా తీరు మార్చుకుని ఆర్ఎంపీ వైద్యుడు. రెండుసార్లు తన్ని తరిమేసిన ఈ నకిలీ డాక్టర్ మా ఊరిని వదలట్లేదు అంటున్న గ్రామస్తులు. ఫస్ట్ ఎయిడ్ సెంటర్ల పేరుతో ఎంబీబీఎస్ వైద్యాలు, 2 ఇంజెక్షన్లు, 4 గోళీలు ఇస్తూ అమాయకు ప్రజల దగ్గర దండిగా దోచుకుంటున్నారు. అధికారుల కళ్ళు కప్పి అమాయక ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి ఫస్ట్ ఎయిడ్ సెంటర్. రంగారెడ్డి జిల్లా ఫరూక్ నగర్ మండలం చించోడు గ్రామంలోని హరిణి ఫస్ట్ ఎయిడ్ సెంటర్లో ముసుగులో మెడికల్ దందా నిర్వహిస్తున్నారు. మెడికల్ షాప్ నిర్వహిస్తూ అందినంత దోచుకోవడానికి క్వాలిఫైడ్ డాక్టర్లలాగా ప్రిస్క్రిప్షన్ రాస్తున్నారు. అధికారులు ఎంత చెప్పినా కొందరి తీరు మారడం లేదు. ఆర్ఎంపీ వైద్యులు కేవలం ప్రథమ చికిత్స మాత్రమే చేయాలని అధికారులు ఎంత మొత్తుకుంటున్నా, ప్రభుత్వం ఎంత చెబుతున్నా వీళ్ళు మాత్రం డబ్బులు దండుకోవడానికి అన్ని రకాల వైద్యాలు చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. సంఘటన జరిగినప్పుడు మాత్రమే అధికారులు స్పందిస్తూ నామమాత్రంగా మొక్కుబడిగా సీజ్ చేస్తున్నామని, సీజ్ చేస్తున్నప్పటికీ మళ్లీ వారం తిరగక ముందే అవే సెంటర్లు దర్జాగా తెచ్చి ఇష్టారాజ్యంగా నడిపిస్తున్నారు. చించోడు గ్రామంలోని డాక్టర్గా చలామణి అవుతున్న ఈమె చదివింది అరకుర అయినా ఎంబీబీఎస్ డాక్టర్గా అవతారం ఎత్తి వైద్యం చేస్తూ ఉంటే అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు చోద్యం చూస్తున్నారు. అమాయక ప్రజలు మాత్రం ఈమె డాక్టర్ అని నేను నమ్మి ఆమె వద్ద ట్రీట్మెంట్ కోసం వచ్చి ప్రాణాలను ప్రణంగా పెడుతున్నారు. గతంలో కూడా అధికారులు ఇలాంటి ఆర్ఎంపీ డాక్టర్లకు కేవలం ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేయాలని అన్నారు. ఇలాంటి ఇంజెక్షన్స్ మరియు ప్రిస్క్రిప్షన్స్ రాసే అర్హతలు లేవు అని పలుమార్లు హెచ్చరించిన ఆర్ఎంపీ డాక్టర్లు మాత్రం డబ్బులు దండుకోవడానికి వాళ్లే స్పెషలిస్టుగా అవతారాలు ఎత్తి స్కానింగ్లతో మొదలుకొని అబార్షన్ల వరకు అన్ని వాళ్లే నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ నిర్వహిస్తున్న మెడికల్ షాప్ కూడా వేరొకరి పేరు పర్మిషన్ తీసుకొని అరకురా చదివిన వారిచే నడిపిస్తున్న తరుణం నెలకొంది.
అది ఏం ఇంజక్షన్ మేడం?
ఇది డైక్లో ఏక్యూ, ఆ పెయిన్ అనేది తగ్గడానికి, పెయిన్ తొందరగా రిలీఫ్ ఉంటుంది మీకు.
పెయిన్ రిలీఫ్ కోసం.
ఏం చేసింది మేడం మీరు?
మీ క్వాలిఫికేషన్?
BSc nursing.
BSc nursing.
షాద్నగర్లో చేసిన నేను. అప్పుడప్పుడు వస్తాను నేను ఇక్కడికి, డైలీ రాను. ఆయనే చూసుకుంటాడు డాక్టర్ గారు.
సార్ ఎక్కడ?
సారు నేను ఉన్నా అని చెప్పేసి ఆయన షాద్నగర్ వెళ్ళాడు.
బీఎస్సీ నర్సింగ్ చేస్తే, ఒక్క నిమిషం, మీకు దీనిపైన అవగాహన ఉండదుగా?
ఎందుకుంటే బీఎస్సీ నర్సింగ్ ఏంది, మెడిసిన్కి సంబంధించింది.
ప్రిస్క్రిప్షన్ రాయదు కదా?
ఏం ప్రిస్క్రిప్షన్?
బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు ప్రిస్క్రిప్షన్ రాయొచ్చు.
అది ఓన్లీ మా మెడిసిన్ పిల్లలకు చదువుకోవడానికి. అది మేము రాసేది, మీకు ఇవ్వం ప్రిస్క్రిప్షన్.
ఓకే.
ఇది చూసినా, ఇది అనేది ఎంబీబీఎస్ది కాదు, ఓన్లీ ఆర్ఎంపీది.
ఓకే, ఫస్ట్ ఎయిడ్ అనేది ఆర్ఎంపీది. ఒక ఆర్ఎంపీ స్టెథోస్కోప్ వాడకూడదు.
ఆయన వాడతాడు కదా.
ఒక ఆర్ఎంపీ ఇంజెక్షన్ వాడకూడదు.
ఇంజక్షన్ ఇవ్వచ్చు, ఏం కాదు. మేము ఏది సెరైడ్ ఇవ్వట్లేదు కదా, సెరైడ్ ఇవ్వట్లేదు కదా మేము.
ఆర్ఎంపీలు ఇంజెక్షన్స్ ఇవ్వచ్చా? ఆర్ఎంపీలు ఇంజెక్షన్స్ ఇవ్వచ్చా?
ఇవ్వచ్చు, మామూలుగా మల్టీవిటమిన్ ఇవ్వచ్చు, ఏం కాదు. కనుక్కోండి మీరు, ఆర్ఎంపీ ఎక్కడ ఇంజక్షన్ ఇవ్వట్లేదా? మేము సెరైడ్ ఏమి వాడట్లేదు కదా ఇంజక్షన్స్. మామూలుగా పేషెంట్ కండిషన్ బట్టి ఇంజక్షన్ ఇస్తాం, కానీ మేము యాంటీబయాటిక్ అట్లా ఇస్తే మీరు క్వశ్చన్ వేయాలి.
ఓకే, వద్దులే, ఉండనా?
ఇంజక్షన్ వద్దా? మీ ఇష్టం, ట్యాబ్లెట్.
వద్దు. ఆయన ఎక్కువ టెన్షన్ పడుతున్నా అందుకని.
ఏం కాదు,
సార్ డోలో అది డైక్లో కదా, ఏం కాదు, పెయిన్కే అంతే.
తొందరగా క్యూర్ అవుతుంది. ఇదేం సెరైడ్ కాదు కదా. మీ ఇష్టం మరి.
మీ పేరు ఇచ్చారు, ఏది ఇయ్యలే.
వాళ్ళు ఆయన తీసుకోవడానికి భయపడుతుంటారు, ట్యాబ్లెట్లు వేసుకోండి మరి.
ఒకటికి రెండు సార్లు ఆలోచన వస్తుంది.
ఏం కాదన్న, ఎంతమంది పేషెంట్లకి ఇప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ అన్నప్పుడు ఎందుకు వస్తారు?
అదే కదా మిగతా ఫోన్పే 400 కొట్టిరు కదా, మిగతా అమౌంట్ ఇచ్చేసి ట్యాబ్లెట్స్ సరే తీసుకోండి.
అది అనేది నొప్పి తక్కువగానికి. ఇవేమి సెరైడ్ కాదు.
ఓకే.
ఆర్ఎంపీ ఇంజక్షన్ ఇవ్వచ్చు.
చూపి.
మీరు బయట ఎక్కడైనా వెళ్ళండి, ఆ కింద ఇంకా హాస్పిటల్స్ ఉన్నాయి, ఆయన కూడా ఇస్తాడు.
అదే ఆయన టెన్షన్ ఎక్కువ పడుతుంది.
మేము చూసే ఇస్తాము. మేమేం ఎంబీబీఎస్ కాకుండా మేము పేషెంట్ కండిషన్ బట్టి అది క్యూర్ కావడానికి అప్పటి పూర్తికే వేస్తాం. కానీ మేము ఏదో ఎక్కువ ఎక్కువ డ్రగ్స్ అలాంటివి ఇవ్వం కదా. పేషెంట్ పైన బర్డెన్ పడకుండా మేము ఇచ్చేస్తాం అప్పటి పూర్తికి. ఆ ట్యాబ్లెట్లు కూడా అసలు ఎక్కువ సెరైడ్ కాదు. ఆయన అంత ఆలోచిస్తున్నప్పుడు మరి మీరు పెద్ద హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలి కదా.